Chaganti Rajesh, Sports Student Federation founder and state president, Telangana. గత కొద్ది రోజులుగా మన తెలంగాణ క్రీడల్లో మన NADA, National Doping Anti Doping అక్కడ ఏజెన్సీ వాళ్లకు మన క్రీడాకారులు కొందరు ఢిల్లీలో సహకరించకుండా పారిపోవడంతో వాళ్ళపై వేటు వేసి నాడా వాళ్ళు సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి కోచ్ అయినటువంటి నాగపూర్ రమేష్ గారు సహకరించినటువంటి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆయనను వెంటనే డిస్మిస్ చేసి ఆయన స్పోర్ట్స్ లో నుంచి ఆయన ద్రోణాచార్య అవార్డును కూడా వెనక్కి తీసుకోవాలని మీ ప్రభుత్వాన్ని విన్నపించుకుంటున్నాం. ఎందుకంటే ఈయన చేసే అక్రమాలు చాలా ఉన్నాయి. ఎన్నో రోజుల నుంచి మేము హెచ్చరిస్తూనే ఉన్నాము. సార్, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు. అనేక రకాలుగా అథ్లెటిక్స్ పిల్లల్ని చాలా విద్య విలేజ్ లో ఉన్న పిల్లల్ని కూడా తీసుకుపోయి వాళ్ళకు డోపింగ్ ఇచ్చుకుంటూ, వాళ్ళకి వివిధ రకాలుగా వాళ్ళని హింస పెట్టుకుంటూ, వాళ్ళను ప్రాక్టీస్ చేపిస్తూ అనేక రకాల ఇబ్బందులు పెట్టడం మాకు తెలిసినది. తెలిసిన ఏమంటే మేము స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరపున మేము హెచ్చరించాం. సార్, మీరు చేయడం కరెక్ట్ కాదు, ఇలా చేయకండి మీరు, మేము ముందు రోజుల్లో మేమే మిమ్మల్ని అడ్డుకుంటాం, మిమ్మల్ని మేమే దాడి చేస్తాం కావచ్చు, మీరు ఇలా డోపింగ్ చేయడం కరెక్ట్ కాదని మేము హెచ్చరించడం జరిగింది. అయినా కూడా సారు అలానే చెప్పకుండా ఆయన ఇష్టం ఉన్నట్టుగా వ్యవహరించి ఈరోజు నాడాకు దొరకడం జరిగింది. అలా చేయడం వల్ల ఆయన అక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. ఆ అక్రమాలను బయట పెట్టాం. మేము కూడా ఇప్పుడు బయట పెడతాం స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున. అలా చేయకూడదు. స్పోర్ట్స్ ను కాపాడుకునే విధానంలో ముందుండాలి. ఎంతో పేరు తెచ్చుకున్న వ్యక్తి, ఎన్నో రకాలుగా మనకు మెడల్స్ తెచ్చిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఇలాంటి డోపింగ్ లో దొరకడం మాకు స్పోర్ట్స్ లో మేము బాధాకరంగా భావిస్తున్నాం. ఇలాంటి డోపింగ్లు ఇక్కడ మన స్పోర్ట్స్ లో ఉండొద్దు, చేయకూడదు అని మేము ఎన్నో రకాలుగా చెప్తున్నాం. ఎన్నో రకాలుగా యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేసాం మన స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున. కానీ మీరు ఇలా చేయడం మేము చాలా బాధాకరం. మీరు ప్రభుత్వాన్ని మేము ఎస్ఎస్ఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆ ద్రోణాచార్య అవార్డును కూడా వెనక్కి తీసుకొని ఆయనపై కఠినమైన చర్య తీసుకొని ఏ సిట్టింగ్ జడ్జితో కూడా విచారణ జరిపించే విధంగా అనేక రకాలుగా ఈనాడు దక్షులో కూడా ఆయన ఎన్నో అక్రమాలకు పాల్పడుతున్నాడని మాకు తెలిసింది. ఇలాంటి గురించి కూడా తెలుసుకున్న తర్వాత మేము హెచ్చరించాం. కానీ ఆయన వినలేదు. కాబట్టి ఆయనపై ప్రభుత్వం యాక్షన్ తీసుకొని నేషనల్ వైడ్ గా ఆయనను ద్రోణాచార్య అవార్డు తీసుకొని మిగతా వాటి మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని మీ స్పోర్ట్స్ స్టూడెంట్స్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Vinod, Sports Student Federation state general secretary మాట్లాడుతున్నాను. ఈ రోజు ఈ యొక్క ప్రోగ్రాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ డోపింగ్ అనే విషయం గురించి మన హైదరాబాదు సాయి ట్రైనింగ్ సెంటర్లో చాలా మంది అథ్లెట్లు డోపింగ్కు పాల్పడి, అదేవిధంగా కోచ్ నాగపూర్ రమేష్ గారు కూడా ఈ రోజు సస్పెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా ఈ డోపింగ్ అనే విషయం ఈ ఒక్క రోజు ఈ రోజు కాదండి. ఇది ఎప్పుడంటే 11-4-2023 రోజు మన సాయి డిప్యూటీ డైరెక్టర్ శరత్ చంద్ర యాదవ్ సారు సడన్ విజిట్ చేసినప్పుడు క్రీడాకారుల దగ్గర 3 లక్షల విలువైన స్టెరాయిడ్స్, అదేవిధంగా మందు బాటిళ్లు కూడా దొరకడం జరిగింది. ఆ రోజు ఆ పిల్లలు నా పిల్లలు, ఆ పిల్లలు నా పిల్లలు కాదని చెప్పేసి దాటి వాళ్ళ మీద బయటకు రాకుండా ఆ రోజు కోచ్ రమేష్ గారు మభ్యపెట్టడం జరిగింది. అదే క్రీడాకారులు ఈ రోజు అదే డోపింగ్ లో దొరకడం జరిగింది. షణ్ముఖ శ్రీనివాస్, ప్రత్యూష అనే ఇద్దరు క్రీడాకారులు దొరకడం జరిగింది. ఈ రోజు దాంతో నాకు సంబంధం లేదంటున్నాను. ఆల్రెడీ డోపింగ్ లో దొరికినటువంటి వ్యక్తికి, ఆల్రెడీ 2023లో సస్పెండ్ అయిన వ్యక్తికి నువ్వు ఎలా ట్రైనింగ్ చేసినావని చెప్పేసి ఈ రోజు నిన్ను ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా రెండో పాయింట్ ఏంటంటే, మనం రీసెంట్ గా చూసినాం జీవన్ దీప్తిజీ అనే అమ్మాయి. ఆ అమ్మాయి ఆల్రెడీ ఒలింపిక్స్ లో మెడల్ సాధించడం జరిగింది. అయితే ఆ అమ్మాయి పారా అథ్లెటిక్స్ లో పాల్గొనడం జరిగింది. ఆ అమ్మాయి 2014 నుంచి స్పోర్ట్స్ చేస్తుంది. 2022 వరకు కూడా ఆ అమ్మాయి జనరల్ దాంట్లో అంటే ఉమెన్ కేటగిరీలో ఉరికింది, అండర్ 20లో ఉరికింది, సౌత్ జోన్ లో ఉరికింది. అమ్మాయి మెడల్ తీసుకొచ్చిన అమ్మాయి సడన్ గా మెంటల్ డిజాస్టర్ ఎట్లా అయిందని చెప్పేసి ప్రతి ఒక్కరిని మేము ప్రశ్నిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఆలోచించారు. ఎందుకంటే ఈ రోజు ఒక పేద అమ్మాయిని ఈ రోజు మేము బ్లేమ్ చేయడానికి చేస్తలేదు. ఎందుకంటే నాగపూర్ రమేష్ లాంటి చీడ పురుగులు అనేవాళ్ళు స్పోర్ట్స్ ని ఎంత భ్రష్టు పట్టిస్తున్న విషయం తెలంగాణ సమాజం, భారతదేశ ప్రభుత్వం అందరూ కూడా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే already junior national, south zone national, అన్ని నేషనల్లో విజేతగా ఉన్న అమ్మాయి ఆల్రెడీ ఈ సాయి సెంటర్ లో ఎలా అడ్మిషన్ ఇస్తారు? ఒక పారా అథ్లెట్ కి సాయి సెంటర్ లో అడ్మిషన్ ఇచ్చే హక్కు ఉందా? దాన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించాలి. ఆ అమ్మాయి ఈ రోజు ఒలింపిక్స్ లో మెడల్ సాధించింది, దాన్ని భారతదేశం సంతోషించింది. కానీ నిజంగా మెంటల్ డిజాస్టర్ అయిన అమ్మాయి ఈ రోజు జీవితం ఆగమైంది, దాని గురించి చేయాలి. అదేవిధంగా మూడో పాయింట్ ఏంటంటే, ఈ రోజు సాయి గచ్చిబౌలి అకాడమీలో సాయి రమేష్ సార్ని నియమించింది sports authority of India. Only 20 మంది అథ్లెటిక్ ట్రైనింగ్ ఇవ్వడం కోసం నియమించడం జరిగింది. కానీ గచ్చిబౌలి స్టేడియం 200 మంది అథ్లెట్లు. ఒక సాయి రమేష్ సార్కి ఇచ్చేది 1,50,000 రూపాయలు మాత్రమే శాలరీ ఇస్తుంది. కానీ రమేష్ సార్ అక్కడ ఉన్న కోచ్లకి నెలకి 20 లక్షల రూపాయలు పే చేస్తుంది. అంటే ఆ డబ్బు అంతా ఎక్కడిది? వివిధ ప్రైవేట్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు సిఎస్ఆర్ బడ్జెట్ రూపంలో చాలా డబ్బు ఇస్తున్నప్పటికీ దాన్ని దుర్వినియోగం చేసి కోట్లలో దన్నుకుంటుండు. తక్షణమే భారతదేశ ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రమేష్ సార్ ఫ్యామిలీ అకౌంట్లు, అతని పక్కన పనిచేసే కోచ్ ఫ్యామిలీ అకౌంట్లు, వాళ్ళ అకౌంట్లు అన్ని ఫ్రీజ్ చేసి సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపి పూర్తి స్థాయిలో సమీక్ష జరిపి అతని పైన వేటు వేయాలి. ఎందుకంటే చాలా మంది కోచ్ల దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నటువంటి పిల్లలకి డబ్బు ఆశ చూపించి, స్పాన్సర్ల ఆశ చూపించి అక్కడి నుంచి దండుకొని ఈ రోజు ఏ కోచ్ కూడా పేరు రాకుండా చేస్తుండు. గతంలో మాయావతి అనే అమ్మాయి ఇంటర్నేషనల్ మెడల్ సాధించింది. అయినా కూడా ఆ అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ లో చేస్తుంటే ఆ అమ్మాయిని తీసుకెళ్లి ఈ రోజు అమ్మాయి క్రీడలకు పనికి రాకుండా చేసిన వ్యక్తి దౌర్భాగ్యుడు నాగపూర్ రమేష్. ఇది వ్యక్తిగతంగా చేస్తుంది కాదు, ఒక్కరు ఎవరిని దృష్టిలో పెట్టుకొని చేస్తుంది కాదు. దీనిపైన తెలంగాణ సమాజము, భారతదేశ ప్రభుత్వము సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి పూర్తి స్థాయిలో సమీక్షించి అతని విధుల నుండి పూర్తిగా డిస్మిస్ చేసి 10 సంవత్సరాల పైన కఠిన కారాగార శిక్ష వేయాలని చెప్పేసి స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ డిమాండ్ చేయడం జరుగుతుంది. డోపింగ్ లో క్రీడాకారులను ప్రోత్సహించినటువంటి కోచ్లని క్రీడాకారుల ఐక్యత.